సరే అమ్మ, ఇక్కడ ఇక్కడ ఇండ్లన్నీ కూలగొట్టేసిండు, అది వార్త వస్తుంది కదా, ఇండ్లన్నీ కూలగొట్టి
కూలగొట్టినా వాళ్ళకి అమౌంట్ వేసినాకనే కూలగొట్టించారు సార్. అమౌంట్ వేసిర్రు వాళ్ళకి, ఆరు లక్షలు ఎనిమిది లక్షలు వేసిర్రు. పైసలు వేసినాకనే అక్కడ తీసిండ్రు.
కేసీఆర్ ఎప్పుడు వచ్చిండమ్మా గ్రామానికి? స్టార్టింగ్లో ఏం చెప్పిండు, ఎట్లా వచ్చిండు కేసీఆర్ ఊళ్ళోకి, ఎట్లా?
పోతుంటే సార్ పోతుంటే ఆపిర్రంట, రోడ్లు మంచిగా లేవు ఏం లేవని ఆపిరట.
ఎవరు కేసీఆర్ ఆగినాడా లేకపోతే మీ సర్పంచ్ ఆపిండా?
ఆపిరంట, సర్పంచ్ ఆపిండో ఎంపీటీసీ ఆపిండో ఎవరు ఆపిరో తెలియదు కానీ మొత్తం మీద ఆపిర్రు. ఆపి మా రోడ్డు మంచిగా లేదు అట్లా ఇట్లా అని చెప్తే ఇంకా సార్ మా బా పరిస్థితి చూసిండు, చేస్తా రోడ్లు చేస్తా అవి చేస్తా, మీకు ఇండ్లు కూడా ఇప్పిస్తా, పాపం మీరు బీదర్లు ఉన్నారు మీకు ఇంత ఇస్తా ఏం చేసుకుంటారు అని ఒక రోజు వచ్చి మీటింగ్ పెట్టిండు.
రోడ్లు వేసిండా అమ్మా? రోడ్లు వేసినారా మరి?
ఇంకా అక్కడ వేసిండు సార్, పెద్ద రోడ్ వేసిండు.
పెద్ద రోడ్ వేసినారా?
బైపాస్ కూడా వస్తుంది, రోడ్డు మంచిగా పడేది. గా రోడ్డు దిక్కే పోయినాయి, అక్కడ అమౌంట్ వేసిండు
అయితే పెద్ద రోడ్డు పెద్ద రోడ్డు దిక్కు ఇండ్లు పోయేసరికల్లా ఆ ఇండ్లు పోయిన వాళ్ళకి డబ్బులు వేసిండు అకౌంట్లో.
వేసిండు
ఇక వేరే ఇండ్లు మాత్రం ఎవరికి కూలగొట్టలేదు.
ఎవరికి గులగొట్టలే.
అదే ఇండ్లు కొందరి కూలగొట్టి రోడ్డు మీద పడ్డరు, వాళ్ళకి ఇండ్లు లేకుండా అయిపోయింది, గుడిసెల్లో కొట్టాలలో ఉన్నారని వార్తలు వచ్చినాయి కదా, అదంతా ఏమంటారు?
లేదు సార్.
అదంతా నిజమేనా?
ఇప్పుడు పైసలు వేయండి నా ఇల్లు అయితే నేను ముట్టుకొని కదా సార్, కొన్ని రోజులే ఉంది సార్ గెలిచేది ఓడిపోయేది, నువ్వు వస్తావా రావా అని నాకు నమ్మకమా అని నేను అడిగిన.
అవునా?
అడిగితే అట్లా అంటే నీకు అమౌంట్ వేస్తామా అని చెప్పి అమౌంట్ వేసినాకనే ఇల్లు కూలగొట్టనిచ్చారు. అదైతే పక్క సార్. నాకు అన్యాయం జరిగినా నేను న్యాయం చెప్తున్నా, సార్ చేసిన పని చెప్తున్నా. పైసలు పడ్డాకనే కూలగొట్టనిచ్చారు.
కానీ నిజానికి వాసాల మర్రిలో కేసీఆర్ బాగానే చేసిండు, ఎవరికి కూడా అన్యాయం జరగలేదు.
చేసిండు చేసిండు జరగలే.
ఈ వార్తలు అదే ఇక్కడ ఇక్కడ ఈ అంటే ఈ మధ్యలో ఇక్కడ వచ్చినాయమ్మా వార్తలు. ఎట్లా వచ్చినాయంటే ఇల్లు కూలగొట్టి రోడ్డు మీద పడ్డారు కొంతమంది కుటుంబాలు, కొందరు బాయిల దగ్గర కొట్టాలలో బతుకుతున్నారని వార్తలు వచ్చినాయి.
లేదు సార్.
అవన్నీ అబద్ధాలే అంటారా? చెప్పమ్మా.
అబద్ధాలే సారు.
బలవంతంగా ఇండ్లు ఎవరైనా కూలగొట్టినారా?
ఇల్లు కూలగొట్టలే సారు. కూలగొట్టింది ఎట్లా అనాలి? ఆయన మీద అబద్ధము.
సార్
కూలగొట్టలే. కాకపోతే పెద్ద రోడ్డు వచ్చింది కాబట్టి పెద్ద రోడ్డు ఇండ్లే పోయినాయి. ఇండ్లు పోయినాయి, వాళ్ళకు కూడా డబ్బులు పడ్డాయి.
నీకు వచ్చిందా అమ్మా దళిత బంధు?
నాకు వచ్చింది సారు, నాకు పది లక్షలు వచ్చినాయి. నేను కారం పొడి మిషన్ పెట్టుకున్నా. సార్ వస్తూనే ఉండు, చూసిపోతూనే ఉండండి ఆ మిషన్.
సార్కి ఏం చెప్పాలనుకుంటున్నావు అమ్మా మరి?
సార్కి ఏం చెప్పేది ఏం లేదు ఇప్పుడు ఇక సారు.
నీకు పది పది లక్షలు ఇచ్చిండమ్మా, పది లక్షలు ఇచ్చినందుకు.